అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. సాక్షి పేపర్ని, సాక్షి టీవీని మనం మన రాష్ట్రంలో బ్యాన్ చేయకపోతే మన రాష్ట్రం అభివృద్ధి చెందదు, మన రాష్ట్రం మళ్ళీ కూడా ఇబ్బందులు పాలవుతుంది అని చెప్పేసి నేను నా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈ సాక్షి అనేది ఎంత డేంజర్ అంటే ఇది తాచు పాము కంటే చాలా డేంజరు, దాని ఇషము కంటే చాలా డేంజర్ అని చెప్పేసి నేనైతే చెప్పగలను. ఎందుకంటే ఈ సాక్షిలో రాసే ప్రతి రాత కూడా తప్పుడు రాతే, అది ప్రజల్ని పక్కదారి పట్టించి మరి ఈ కొత్త ప్రభుత్వం మీద బురదజల్లడానికి ఉపయోగపడిందే తప్ప అది వేరే విధంగా కాదు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అయితే మనం ఈ సాక్షి పేపర్లో ఏం రాశాడు, సాక్షి ఛానల్లో ఈరోజు న్యూస్ ఏంటి అని మనం చూసుకుంటే, ముందుగా ఈ ప్రభుత్వం ఏ విధంగా ఏర్పడింది, ఈ ప్రభుత్వానికి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపించడానికి కారణం ఏంటంటే, మన రాష్ట్రం దివాలా తీసింది, మన రాష్ట్రం దేశంలో ఉన్న రాష్ట్రాల కంటే దిగువన ఉంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకపోతే మన రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద సంఖ్యలో మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి పెద్దపీట వేసి 164 సీట్లు ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మన అప్పులు ఊబిలో ఉన్నాం, మన రాష్ట్రాన్ని నడిపించడానికి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఈ ప్రభుత్వంతో కాదు అని చెప్పేసి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి పెద్దపీట వేశారు. దాని నిమిత్తమే ఈరోజు ఏ పని చేసినా ప్రభుత్వం అప్పు తెచ్చుకోవాల్సిన దుస్థితే ఉంది తప్ప మరి కొత్తగా ఆదాయాన్ని సృష్టించేసి, కొత్తగా ఏదో పెట్టుబడులు తీసుకొచ్చేసి, కొత్తగా ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఇక్కడ విష ప్రచారం చేస్తుంది చూడండి సాక్షి. ఈ సాక్షి విష ప్రచారం చేస్తున్న గ్యారంటీ అప్పు 5,200 కోట్లు తీసుకొచ్చారు. అది మేము చేస్తే అప్పు, మరి మీరు చేస్తే ఏంటని చెప్పి క్వశ్చన్ చేస్తుంది. మీరు చేసిన అప్పులే కదరా ఇవన్నీ, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్పులు చేయాల్సిన దుస్థితి మన రాష్ట్రానికి వచ్చింది. మీ నాయకుడు పనికిమాల నాయకుడు, మీ ఇప్పుడు ఏదైతే వైసీపీలో మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దివాలా తీసి రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకు దబ్బాలో ఆ విధంగా దోచుకు దబ్బిన దొంగ మీ YSJaganMohanReddy. ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి సిగ్గు శరం లేకుండా మీరు ఈ విధంగా రాయటం ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచన చేసుకోండి. మళ్ళీ ఈ 5,200 కోట్లు నారా చంద్రబాబు నాయుడు గారి జేబులోకో పవన్ కళ్యాణ్ గారి జేబులోకో కాదండి, అది సాక్షాత్ ఇదే సాక్షి పేపరు ఏం రాసిందంటే ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లింపులకు మరియు ఖరీఫ్ సేకరణ కోసం అని చెప్పి రాసింది. మరి వాస్తవమే కదా, ధాన్యం కొనుగోలు చేశారు లాస్ట్ గవర్నమెంట్లో మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రైతు కన్నా మీరు టయానికి డబ్బులు వేసారా ఒకసారి ఆలోచన చేసుకోండి గుండెల మీద చేసి. సిగ్గు శరం లేకుండా మీరు ఈ తప్పుడు రాతలు రాస్తున్నారంటే మీరు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసింది. ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు వేయటానికి రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి మరి వివిధ పార్టీ కార్యాలయాలకి లేకపోతే అధికార భవనాల దగ్గరికి వెళ్ళి మరి అందరు కూడా ధర్నాలు చేసిన సమయంలో ఈ ప్రభుత్వం అరాకొరా డబ్బులు వేసింది. రైతుల కన్నీళ్లు పెట్టించింది ఆ ప్రభుత్వం. రైతుల నోట్లో మట్టి కొట్టింది మీ ప్రభుత్వం. ఇది వాస్తవమా కాదా ఒకసారి ఆలోచన చేసుకోమని సాక్షి ఛానల్ని అడుగుతున్నా. ఇలాగ రైతులందరినీ కూడా మోసం చేసి మభ్యపెట్టి టయానికి డబ్బులు ఇవ్వకుండా రైతులందరూ కూడా ఈరోజు ఆర్థికంగా కుంగిపోవడానికి కారణమైంది వైసీపీ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా. అదేవిధంగా ఈరోజు మీరు ఈ తప్పుడు రాతలకి సమాధానం కంపల్సరీ చెప్పి తీర్థం. సాక్షి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. అయితే ఇదొక న్యూస్ అయితే ఇంకా హైలైట్ న్యూస్ ఏంటి చెప్పనా, ఈరోజు మనం మాట్లాడుకునేది విశాఖ జిల్లాలో ఉన్న మట్టి దిబ్బలు. ఇది పర్యాటక ప్రాంతం. ఇందులో ఎన్నో సినిమాలు షూటింగ్లు జరిగాయి. అలాగే ఇది ఒక ఆకర్షణీయమైన ప్రాంతం. ఇది ఎర్రమట్టి దిబ్బలంటేనే మరి మన ప్రపంచంలోనే మూడో నాలుగో ఉన్నాయి, అందులో ఇదొకటి. కాబట్టి మనందరికి కూడా ఈ మట్టి దిబ్బలు చూడాలి, లేకపోతే విశాఖపట్నం వెళ్తే కంపల్సరీ ఈ ప్రాంతానికి వెళ్ళాలి అనేది ప్రతి ఒక్కళ్ళ కోరిక. ఈ కోరిక తీరాలని చాలా మంది విశాఖపట్నం అరకు కావచ్చు, లేకపోతే ఇంకో చోటకి మన సముద్ర తీర ప్రాంతానికి కావచ్చు, లేకపోతే ఇక్కడ కావచ్చు వెళ్ళటం జరుగుతుంది. ఇది కామన్. అయితే ఈ 2014 2019 సారీ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అన్ని కూడా తవ్వేసి ఇలాగా ఈ చూడండి, ఇది మీరు చూస్తే ఇది ఎర్రమట్టి దిబ్బ, అంటే ఇది ఒక కొండలాగా ఉంటది. ఈ కొండని తవ్వేసి మొత్తం కూడా మట్టిని అమ్ముకున్నారు ఈ మట్టి మాఫియా. అసలు ఈ రాష్ట్రంలో మట్టి మాఫియా, ఇసుక మాఫియా, గ్రానైట్ మాఫియా, లేకపోతే మద్యం మాఫియా, లేకపోతే ప్రభుత్వ ఖజానాల దోపిడీల మాఫియాకి పెట్టింది పేరు. గూగుల్లో కొడితే వచ్చేస్తుంది జగన్మోహన్ రెడ్డి అని. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఎర్రమట్టి దిబ్బలను మట్టి మాఫియాగా చేసుకొని కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడని అది ప్రజలందరికీ తెలిసే కదా 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టింది. ఇంకా సిగ్గుశరం లేకుండా ఇక్కడ ఒక రాత రాశాడు. విశాఖపట్నం జిల్లాలో భీమిలి వద్ద ఉన్న భౌగోళిక వారసత్వ సంపదైన ఎర్రమట్టి దిబ్బలను తవ్వేసి లారీల్లో తరలిస్తున్న టీడీపీ శ్రేణులు. ఓరి నీ అమ్మ జీవితం నిజంగా. మీరు ఏం మనుషులరా? మీరు మనుషులారా, దున్నపోతులారా? కడుపు కన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? సాక్షి ఆఫీస్లో కూర్చొని పైనుంచి వాట్సాప్లో ఏ మెసేజ్ వస్తే ఆ మెసేజ్ కొట్టేయటమేనారా? కళ్ళు కనీసం అరే ఇది మీరు రాసేటప్పుడు కొంచెం ఆలోచన చేసుకోరా సాక్షిలో ఉన్న టీము. మీరు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, గత మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే మట్టి దిబ్బల మీద నేను చూపిస్తా ఎన్ని వీడియోలు ఉన్నాయో మీ ప్రభుత్వం తవ్వేసిన వీడియోలు. ఇది 10 TV అండి, క్లియర్ కనబడుతుంది. 10 TVలో ఎప్పుడు వచ్చింది ఇది? 2 సంవత్సరాల క్రితం. ఇక్కడ చూడండి, ఇదిగో 2 years ago. ఏం రాశారు వీళ్ళు? డేంజర్ జోన్లో మట్టి దిబ్బలు. ఎవరితో వేస్తున్నారు వినండి, అది కూడా క్లియర్గా వినండి. అది కూడా
భౌగోళిక సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బల్లో మట్టి మాఫియా రెచ్చిపోయింది. కోవిడ్ సమయంలో ఎవరూ లేరు అనుకుని చూస్తూ ఉండొచ్చు. ఇష్టారాజ్యంగా ఈ ఎర్రమట్టి దిబ్బల్లో తవ్వకాలు చేపట్టింది.
ప్రతిదీ పిన్ పాయింట్ ఇక్కడ మనకి. ఎప్పుడు ఇది? కోవిడ్ సమయంలో. మళ్ళీ వింటారా? వినండి ఒకసారి.
ఎర్రమట్టి దిబ్బల్లో మట్టి మాఫియా రెచ్చిపోయింది. కోవిడ్ సమయంలో ఎవరూ లేరు అనుకుని చూస్తూ ఉండొచ్చు. ఇష్టారాజ్యం
కోవిడ్ సమయంలో ఇప్పుడు NDA కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందండి. ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, చేసిందంతా చేసి మాకేం తెలియదు అని చెప్పేసి NDA కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లితే ఊరుకోవటానికి ఇక్కడ ఎవరు ఉండరు. అది గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రభుత్వ హయాంలో, అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద సంఖ్యలో ఇక్కడ మట్టి దిబ్బల్ని, వైజాగ్లో ఉన్న మట్టి దిబ్బలు, పర్యాటక ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఉన్న మట్టి దిబ్బలన్నింటినీ కూడా దోచుకు దొబ్బారు అనడానికి సాక్ష్యం ఇప్పుడు మన 10 TV వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
చేపట్టింది. దాదాపుగా ఇవి ఏర్పడడానికి కొన్ని వందల సంవత్సరాలు అయితే పట్టి ఉంటాయి. కానీ ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఎత్తైన కొండల్లా ఏర్పడిన ఈ ఎర్రమట్టి దిబ్బలను జేసీబీలతో తొలిచేసిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ జేసీబీ మార్క్స్ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఈ ఎర్రమట్టి దిబ్బలకు చెట్లు రక్షణగా ఉంటాయి. అటువంటి చెట్లను సైతం కూడా నరికివేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చెట్లన్నింటిని కూడా తొలగించేశారు. ఈ మట్టిని తరలించడానికి ఒక ప్రత్యేకమైన రోడ్డు మార్గాన్ని కూడా నిర్మించారు. ఈ రోడ్డు మార్గం ద్వారా ఈ మట్టి మొత్తాన్ని కూడా తవ్వకాలు జరిపి అమ్ముకోవడం జరిగింది. వీరు సొమ్ములు చేసుకోవడానికి చారిత్రకమైన సంపదను మొత్తం కూడా కొల్లగొట్టారు. ముఖ్యంగా ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు పరిరక్షించవలసిన టూరిజం శాఖ కళ్ళు మూసుకుపోవడంతో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మనం స్పష్టంగా చూసుకోవచ్చు, ఎంత ఎత్తుగా ఏర్పడిన కొండలైతే ఇవి ఉన్నాయో చూసుకోవచ్చు. ఇలాంటివి ఏర్పడాలంటే దాదాపుగా వందల ఏళ్ళ సమయం అనేది పడుతూ ఉంది. అలాంటి మట్టి దిబ్బలను చూసుకున్నట్లయితే కనుక పూర్తిగా తొలిచివేశారు. ఈ నేపథ్యంలోనే ఈ ఎర్రమట్టి దిబ్బలను తొలగిస్తూ ఉన్నారనేది వార్తలు రావడంతో ఒక్కసారిగా అక్రమార్కులు ఇక్కడి నుంచి పరారయ్యారు. దీంతో ఇటు మంత్రులు, అధికారులు.
ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు, 2022 సంవత్సరం నుంచి ఈ పనులు ప్రారంభించారు వైసీపీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నాయకులు. వీళ్ళందరూ కూడా ఈ ఎర్రమట్టి దిబ్బల్ని మన కరోనా టైంలో ఎవరు బయటికి రాని సమయంలో నిజంగా వాళ్ళ తెలివితేటలు చూడండి, దొంగ తెలివితేటలు. ప్రతి ఒక్కరిది క్రిమినల్ మైండే. ప్రతి ఒక్కరు కూడా ఎట్లా దోచుకు దబ్బాలి, ఎలాగా మనం అక్రమంగా సంపాదించాలి, ఎలాగా ఈ రాష్ట్ర సంపదను, ప్రజల సంపదను దోచుకు దొబ్బాలని చెప్పేసి ప్రతి ఎదవ ఆలోచిస్తూ ఉంటాడు వైసీపీలో ఉన్నోళ్ళు. అంటే నేను అందరూ అనట్లేదు, ఈ ఎదవ పనులు చేసిన ఎదవ నా కొడుకుల్ని అంటున్నాను. ఇలాగా రాష్ట్ర సంపదను ఇది ఒక పర్యాటక కేంద్రం. దీనికోసం దాదాపుగా వందల వేల సంఖ్యలో ప్రజలు వచ్చి దీన్ని సందర్శిస్తూ ఉంటారు. దీనికి జీవో నెంబర్ 49, 49/1, అలాగే 68, 69, ఇలాగా ప్రతి ఒక్క జీవో నెంబర్లో ఉన్న ఈ ఏదైతే ఇన్ని ఎకరాల 261 ఎకరం, లేకపోతే 1001 ఎకరం, అలాగే ఇది మొత్తం పర్యాటక ప్రాంతంగా 1200 ఎకరాల్లో ఉంది. ఇది దీన్ని కొంతమంది వాళ్ళకి సంబంధించిన తాత ముత్తాతల ఆస్తుల కింద కోర్టులో వేస్తే దాదాపుగా 261 ఎకరం ఏదో వాళ్ళకి చెందిందని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మిగతాదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించింది. మిగతాదంతా కూడా పర్యాటక కేంద్రంగా దీన్ని గుర్తించింది కేంద్రం. ఇది ఒక పెద్ద పర్యాటక కేంద్రం, ప్రపంచంలోనే మూడున్న ఇలాంటి, అందులో మన దేశం మన రాష్ట్రంలో విశాఖ జిల్లాలో ఉంటాం. ఇది మనం గర్వించదగ్గ విషయం. మరి ఇలాంటి పర్యాటక కేంద్రాలను కూడా మీరు సొమ్ము చేసుకోవాలని చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇంకా సిగ్గుశరం లేకుండా సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో ఏం వేసిందో చూద్దాం మనం.
3లో ఉన్న దాదాపు 148 అడుగుల మేర బఫర్ జోన్ గా గుర్తించి, అయితే 67లో ఈ 62.92లో 550 ఈ ఎర్రమట్టి దిబ్బల్లో తమనాటి జిల్లా భీమిలి మండలం సర్వే నెంబర్ 49లో నేరెళ్ల వలస గ్రామం సర్వే నెంబర్ 49/1లో మొత్తం 1067
ఇప్పుడు మన సాక్షిలో చూస్తున్నారు కదా, ఎంత క్లియర్గా చెప్తున్నాడో. 49/1, మొత్తం 1067 ఎకరాలు ఉంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎవరు తవ్వుతున్నారు అని చెప్తున్నాడు.
ఎకరాలు 550 ఎకరాల్లో ఐఎన్ఎస్ కళింగ విస్తరించి కొత్త వలస సర్వే నెంబర్ 80 వారసత్వ సంపదగా విశాఖ పర్యాటక కేంద్రం ఇనుమడింపజేస్తున్న ఎర్రమట్టి దిబ్బలకు భవిష్యత్తులోనూ ఎలాంటి ముప్పు రాకుండా చేసింది.
వినండి, అదేనండి, అది ముఖ్యం మనకి.
భౌగోళిక వారసత్వ సంపద ఎర్రమట్టి దిబ్బలనేవి పర్యాటక ప్రాంతాలే కాదు ఆపేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మట్టిని అడ్డగోలుగా తవ్వేస్తున్నారు. దీనిపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎర్రమట్టి దిబ్బలనేవి పర్యాటక ప్రాంతాలే కాదు, ఒక భౌగోళిక వారసత్వ సంపదని అంటున్నారు. ప్రపంచ భౌగోళిక వారసత్వ సంపదపై సోమవారం నుంచి దాడులు జరుగుతున్నాయని, దీనిపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక్క మారి వెళ్ళి చూడండి ఎలాగున్నాయో, ఎలా తీసేశారో. దీని
ఏమో చెప్పేది ఏంటంటే, పాపం అంతకుముందు జరిగిన
వారసత్వ సంపదగా గుర్తించిన ఎర్రమట్టి దిబ్బలను ఇష్టానుసారం తవ్వేస్తున్నారు. ఎర్రమట్టి దిబ్బలను తవ్వేసి వందల
ఇది ఈ రోజు న్యూస్ ఏబిఎన్ లో కూడా వస్తుంది. సాక్షిలో ఎలాగ ఇస్తున్నాడంటే, ఎర్రమట్టి దిబ్బల్ని టీడీపీ నాయకులు, టీడీపీలో ఉన్న పెద్ద భూస్వాములు ఈ ఎర్రమట్టి దిబ్బల్ని దోచేస్తున్నారు, ఈ ఎర్రమట్టి దిబ్బలు మట్టిని అమ్ముకుంటున్నారని చెప్పేసి దాన్ని లేఅవుట్లుగా మార్చి అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఏబిఎన్ లో ఏమొస్తుందో ఒకసారి వినండి. విన్న తర్వాత మళ్ళీ క్లారిటీ ఇస్తాం మీ అందరికీ.
చేస్తున్న రెవెన్యూ అధికారులు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల సమయంలో మొదలైన పనులు ఇప్పటికీ నిరాటంకంగా సాగడం గమనార్హం.
అది VMRDA అధికారులు ఎర్రమట్టి దిబ్బల సమీపంలో లేఅవుట్లకు అనుమతి ఇచ్చినప్పుడు కూడా ఇలాగే తవ్వేశారు. అప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చి పర్యావరణ విధ్వంసానికి పాల్పడుతున్నారని, వైసీపీ నేతలు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. అయినా ఇప్పటికీ తవ్వకాలను వైసీపీ నేతలు కొనసాగిస్తూ ఉండటంపై తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికీ తవ్వకాలను వైసీపీ నేతలు అని ఆరోపించారు.
ఇక్కడ వినపడ్డది కదా, ఏబిఎన్ ఏం చెప్తున్నారంటే ఇప్పటికీ అంటే గత 2 సంవత్సరాల నుంచి తవ్వింది చాలక ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్లు వాళ్ళకి ఇస్తుందో, అంటే మీరు తవ్వుకోండి, లేఅవుట్లు వేసుకోండి, లేకపోతే ఇంకోటి చేసుకోండి, ఆ స్థలాల్లో మీ ఇష్టానుసారంగా మీరు ఏదైనా చేసుకోవచ్చు అని ఏదైతే వాళ్ళకు ఒక జీవో ద్వారా ఆ ఒక పేపర్ అయితే రాసిస్తుందో ఆ పేపర్ని ఈరోజు ఈ వైసీపీ వాళ్ళు వాడుకొని 100కి 100% మళ్ళీ వైసీపీ దొంగలే ఇక్కడ దొంగతనం చేస్తున్నారు. టీడీపీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కానీ సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో, లేకపోతే వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్, దానికి సంబంధించిన ప్రతి అనుకూలమైన ఛానల్లో తెలుగుదేశం పార్టీ ఎర్రమట్టి దిబ్బల్ని దోచేస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రమట్టి దిబ్బల్ని అమ్ముకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది, పవన్ కళ్యాణ్ గారు హస్తం ఉంది, నారా లోకేష్ గారు అనుచరులే దీనికి పాల్పడుతున్నారని సిగ్గు శరం లేకుండా చెప్పడం ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటికీ ఏం చెప్తుందో ఒకసారి మళ్ళీ వినండి. మా ఏబిఎన్.
అయినా ఇప్పటికీ తవ్వకాలను వైసీపీ నేతలు కొనసాగిస్తూ ఉండటంపై తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి.
జియో హెరిటేజ్ సైట్ గా కేంద్ర ప్రభుత్వం.
అయితే ఇక్కడ కారణం ఏంటంటే అప్పుడు ఏదైతే ఆ ప్రభుత్వం వీళ్ళకి మీరు ఇక్కడ ఏ పనులైనా చేసుకోండి అని చెప్పేసి ఏదైతే పర్మిషన్లు ఇచ్చిందో ఆ పర్మిషన్లు అడ్డు పెట్టుకొని ఎవరికి తెలవదు అనుకోని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారంగా తవ్వకాలు చేస్తున్నారు తప్ప ఇది తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు మీరు సాక్షిలో వచ్చే పేపర్లో వచ్చే న్యూస్ కావచ్చు, సాక్షి టీవీలో వచ్చే ఏదైతే న్యూస్ కావచ్చు, మీరు కానీ నమ్మి మళ్ళీ కానీ తప్పు ఏదైతే మోసపోతే మాత్రం 100కి 100% మన రాష్ట్రం దెబ్బతినే పరిస్థితులు రానున్న రోజుల్లో వస్తాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. వీళ్ళు ఎదవలని చెప్పేసి నేను క్లియర్గా చెప్పడం జరిగింది. సాక్షి అనేది పెద్ద ఎదవ ఛానల్, ఈ సాక్షి పత్రిక పెద్ద ఎదవ ఛానల్. ఎందుకంటే వీళ్ళు తప్పుడు రాతలు రాస్తాడు, తప్పుడు కూతలు కూయిస్తాడు. జగన్మోహన్ రెడ్డికి పని పాట ఏముండదు. ఎందుకంటే వాళ్ళ పనే అది. ఎట్లా 100కి 100% ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ గద్దె దింపాలి, ఈ ప్రభుత్వాన్ని మనం ఎట్లయినా సరే ఇంటికి పంపాలి, మళ్ళీ మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, మా నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలి, మాకు ప్రజల సొమ్ముని దోచిపెట్టాలన్నది వాళ్ళకున్న లోనున్న వాళ్ళకు ఒక ఆశ. ఆశని వీళ్ళు ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఎన్డీఏ కూటమి మీద బురజల్లటానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా 100కి 100% ఇటువంటి ఏ విషయాలు కూడా పేపర్లో వచ్చినా, టీవీలో వచ్చినా మీరు నమ్మటానికి వీల్లేదు. సాక్షిని నమ్మటానికి అస్సలు వీల్లేదు. సాక్షి పేపర్ని మనం బ్యాన్ చేద్దాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. సాక్షి టీవీని బ్యాన్ చేద్దాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. కాబట్టి ఈ నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే 100కి 100% ఇలాంటి తప్పుడు వార్తలు మన రాష్ట్రంలోకి వచ్చే సమస్య ఉండదని చెప్పేసి నేను వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, సాక్షి ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, వాస్తవాలను ప్రకటించండి. వాస్తవాలు ఏదైతే ప్రజలకి సేవ చేయాలని ఎన్డీఏ కూటమిని ఈరోజు ప్రజలు పెద్ద సంఖ్యలో తెచ్చుకున్నారో వాళ్ళు చేస్తున్న మంచిని మీరు చూపించే ప్రయత్నం చేయండి తప్ప ఇలాగా లేనిపోని ఆరోపణలు చేస్తూ, అబద్ధాలను, అసత్య ప్రచారాలను మీరు ప్రచారం చేస్తూ, మీ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను మీరు కప్పిపుచ్చుకోవడానికి ఈ ప్రభుత్వం చేసిందని చూపించుకుంటే మాత్రం 100కి 100% మీ అందరికీ తగిన బుద్ధి చెప్పి తీర్థం అని చెప్పేసి నేను మీకు హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ అన్న, జై మోడీ.